స్మరించుకోవాలి, ఆయన చేసిన సేవల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మా మధ్యలో ఉన్న ఏపీ భజన్
అమర్ రహే. జై జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్. Thank you very much sir. రాజు గారు, మరి భీమవరం హెడ్ పోస్ట్ మాస్టర్ గారు, అలాగే చాలా మంచి కార్యక్రమం. ఒక మహనీయుడు.
अमर रहे बाबा साहब अंबेडकर, अमर रहे बाबा साहब अंबेडकर.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
अमर रहे डॉक्टर BR Ambedkar, अमर रहे డాక్టర్ బిఆర్ అంబేద్కర్, अमर रहे డాక్టర్ బిఆర్ అంబేద్కర్, अमर रहे డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
తన అధికార గణంతో మా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం ఏపీఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. మేడం గారు పశ్చిమ గోదావరి జిల్లాని, ఈ యొక్క ప్రాంతాన్ని ప్రతిరోజు సందర్శిస్తూ ఎన్నో ప్రణాళికలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. अमर रहे డాక్టర్ బిఆర్ అంబేద్కర్, अమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బైక్ ఇచ్చండి.
ఒకసారి అలాగే ఉండండి. జై భీమ్, జై భీమ్. अమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, अమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ, వారు ఏ ఆశయాల కోసం అయితే పోరాడారో, బడుగు జీవుల అభ్యున్నతి, వారి విద్యా వ్యాప్తి, వారి హక్కుల కోసం నిలబెట్టాలని చెప్పేసి పోరాడారు. అలాగే భారతదేశం యొక్క కీర్తిని రాజ్యాంగం ద్వారా ప్రపంచ దేశానికి తెలియజెప్పారు. సోషల్ జస్టిస్లో కేవలం బడుగు వర్గాలే కాకుండా స్త్రీల అభ్యున్నతికి కూడా వారు ఆకాంక్షించారు. వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి చెప్పిన ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రకాశం చౌక్లో అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారికి 69వ జయంతి వర్ధంతి, 69వ వర్ధంతి కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగ నేత అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా మనం అమలు చేసుకుంటున్నాం. వారు చేసిన రాజ్యాంగమే ప్రపంచవ్యాప్తంగా కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించారు. ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగాన్ని మనం అనుసరించి భారతదేశం ఆయన అడుగుజాడలు నడుస్తుంది. వారికి 69వ వర్ధంతి నివాళులు అర్పిస్తున్నాం.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి భీమవరం పుర ప్రజల తరఫున నివాళులర్పిస్తున్నాం. ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆయన కమిటీలో ప్రపంచానికే ఒక గొప్ప రాజ్యాంగం రాశారు. ఆయన ఎన్నో దేశాలు రాజ్యాంగాలు నిర్మించినా కానీ అక్కడ జాతులుగా, కులాలుగా, మతాలుగా విడిపోయినా కానీ భారతదేశం ఎన్నో కులాలు, ప్రాంతాలు, వర్ణాలున్న ఈ దేశాన్ని ఇన్ని స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా రాజ్యాంగం ఉందంటే అది అంబేద్కర్ యొక్క గొప్పదనాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన యొక్క గొప్పదనాన్ని మరి దేశ ప్రజలందరూ కూడా రాబోయే తరాలకి నిత్యం గుర్తు చేస్తూ మన భారత రాజ్యాంగాన్ని, భారత పార్లమెంటరీ చట్టాలని గౌరవించి మరి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని ఏ రకంగా అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నాయో ఆ రకంగా మనందరం కూడా నిత్యం అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ ముందుకెళ్లాలని, రాబోయే తరాలకి భారతదేశం యొక్క చట్టాలని, రాజ్యాంగాన్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని అన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భం తెలియజేస్తుంటూ మరొకసారి భీమవరం నియోజక ప్రజల తరఫున అంబేద్కర్ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
భీమవరం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పరపతి రామాంజనేయులు గారు, అదేవిధంగా ఇప్పుడు రాబోతున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, మరి మ్యాజిస్ట్రేట్ సిహెచ్ నాగరాణి గారు, అదేవిధంగా మన ఎస్పీ గారు, అదేవిధంగా మన కొయ్య మోషేన్ రాజు గారు, ఇలాగ అందరూ విచ్చేస్తున్నారు. సరే, ఈ 69వ వర్ధంతి సందర్భంగా మరి భారతదేశం మరి అంబేద్కర్ గారిని గుర్తించుకోవాల్సిన సమయం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి మన తోడు ఎల్లవేళలా ఉన్నారు. ఇది ఎవర్ లివింగ్ రాజ్యాంగం. ఒక భారతీయ పౌరుడు భారతదేశంలో పుట్టి చనిపోయేంత వరకు ఎలా ప్రవర్తించాలి, ఏ రకంగా నడుచుకోవాలి, ఏది తప్పు ఏది ఒప్పు అనే ప్రతి అంశాన్ని రాజ్యాంగంలో, ఎవర్ లివింగ్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అది మన రాజ్యాంగం ఫ్లెక్సిబుల్ రాజ్యాంగం కూడా. పార్లమెంటు దాన్ని సవరణ చేసుకోవచ్చు సమయానుకూలంగా. అయినప్పటికీ మన భారతదేశంలో 150 కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా ఈ అందరికీ అన్ని సమస్యలకి పరిష్కారం ఇస్తున్నటువంటి ఏకైక రాజ్యాంగం, మన అతి పెద్ద లిఖిత రాజ్యాంగం ప్రపంచంలో ఏదైనా ఉందంటే మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం యొక్క ఔన్నత్యం అలాంటిది. సో కాబట్టి భిన్నత్వంలో ఏకత్వం అనేది మన వివిధ జాతులు, కులాలు, మతాలు ఏమో ఎన్ని ఉన్నప్పటికీ కూడా అందరూ ఒకటే అని చెప్పేటటువంటి జాతీయ సమైక్యత భావాన్ని కూడా మన రాజ్యాంగం తెలియజేస్తుంది. కాబట్టి మనకి ఎటువంటి అరమరికలు లేకుండా అందరూ ఏకత్వంగా కలిగి ఉండి ఆ ఏకత్వంలో మనం భాగస్వాములై అందరూ ఒకే మాట, ఒకే దేశం, ఒకే మాట కింద మనం అందరం కూడా ప్రయాణించాల్సిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.